ప్లాస్టిక్ వాడడాన్ని తగ్గించండి, పర్యావరణాన్ని రక్షించండి, ఇలాంటి పెద్ద పెద్ద మాటలు అయితే చెప్పనండి. ఎందుకంటే అందరికీ తెలిసిందే ఇది. నేను చెప్పబోయేది ప్రతి ఒక్కరు, అంటే ప్రతి ఒక్క గృహిణి, ప్రతి ఒక్క మనిషి తెలుసుకునే ఒక కొత్త నిజం. హాయ్ అండి, నమస్తే, welcome to Netitharam maguva channel. Friends, ఈరోజు ప్లాస్టిక్ గురించి వీడియో చేస్తానని చెప్పినా కదా, అవునండి, నేను న్యూస్ పేపర్లో ఒక వార్త అయితే చదివినా అండి. ఒక 1 or 2 months అప్పటి నుండి అనుకుంటున్నా ఈ వీడియో చేద్దామని. సో ఏంటి అంటే, ఒక అతనికి క్యాన్సర్ వచ్చింది. సో అతను నాకు క్యాన్సర్ దేని వల్ల వచ్చింది అని తెలుసుకోవాలనుకుంటే, ఎవరైనా అనుకుంటారు కదా క్యాన్సర్ దేని వల్ల వచ్చిందని, కానీ ఆయన మటుకు ఎందుకంటే నాకు ఎట్లాంటి చెడు అలవాట్లు లేదు, నాకు క్యాన్సర్ ఎందువల్ల వచ్చింది అంటే ఆ డాక్టర్స్ చెప్పిన విషయం తెలుసుకొని చాలా బాధపడ్డాడు. అసలు ఏంటి నేను కొని తెచ్చుకున్నానా, కోరి తెచ్చుకున్నానా అనుకునేంత బాధపడ్డాడు. ఆ విషయాన్ని న్యూస్ పేపర్లో చదివిన వాళ్ళందరికీ తెలుసండి. సో ఆయనకి ఎట్లా వచ్చింది మరి క్యాన్సర్ అంటే, ఆయనకు వచ్చింది అంటే చాలా మందికి, మరి మనలో చాలా మందికి కూడా వచ్చే అవకాశం ఉంది. మరి రాకుండా ఏం చేయాలి? చిన్న అంటే ఏమండి, నేను పెద్దగా చెప్పినాకో ఎవ్వరు చూడరు, ఎందుకంటే ఒక మంచి వీడియోకి వ్యూస్ ఎక్కడ రావు. అది అంటే నాకు తెలుసు, కానీ వ్యూస్ రాకపోయినా ఈ విషయం చెప్పాలండి, నాకు చెప్పాలని ఉంది కాబట్టి తప్పకుండా ఈ వీడియో అయితే చేస్తానండి. ఏం లేదు, చిన్నగా చెప్తా, ఎందుకంటే మీరు ఎవ్వరు చూడరు. సో కానీ చూసిన వాళ్ళు తప్పకుండా లైక్ ఇవ్వండి, ఇంకో నలుగురికి అయితే రీచ్ అవుతుందండి. వ్యూస్ రాకపోయినా పర్లేదు, నా మనస్తృప్తి కోసం అయితే నేను వీడియో చేస్తున్నా. ఏముందండి, ఒకటి చిన్నగా చెప్పాలనుకున్నా కదా, సింపుల్గా చెప్దాము. ఏమండి, పొద్దున లేవగానే మనం రోజు ఇంట్లోనే టిఫిన్స్ చేసుకుంటాము. కానీ ఏదో ఒక రోజు మనకు చేతగాకనో రెస్ట్ కోసమో మనం టిఫిన్స్ చెయ్యము. టిఫిన్స్ చేయనప్పుడు బయట నుండి అయితే తెప్పించుకుంటామండి. మనం తిన్నా తినకపోయినా మన పిల్లలు మన ఇంట్లో వాళ్ళ కోసం తెప్పిస్తాం. మనం తెప్పించినప్పుడు మరి ఎట్లా ఉంటున్నాయి ఆ టిఫిన్స్, ఎట్లా వస్తుంది పార్సిల్, ఒక్కటి మనం గమనించాలండి. ప్రతి చిన్న విషయం అండి. ఇప్పుడు గవర్నమెంట్ చెప్పేది ఆ పర్యావరణాన్ని పక్కకు పెడదామండి. సో మన కుటుంబం గురించి అన్న ఆలోచించుదాం. మనం తెప్పించుకున్నప్పుడు అది ఎట్లా వస్తుంది మనకు ప్యాకింగ్ అయ్యి, ఫస్ట్ ఒక న్యూస్ పేపర్ వేస్తాడు, తర్వాత ఒక పాలిథిన్ కవర్ వేస్తాడు, తర్వాత దాని మీద చట్నీ పెట్టి దాన్ని ఫోల్డ్ చేసి దాంట్లో ఇడ్లీ పెడుతున్నారు. ఇడ్లీ పెట్టి ఫోల్డ్ చేసి ఇస్తున్నారు. అంటే వేడి వేడి ఇడ్లీ ప్లాస్టిక్ మీద పెడుతున్నారు, వేడి వేడి పూరి ప్లాస్టిక్ మీద వేసిస్తారు ఆయిల్లో నుండి తీసి, వేడి వేడి దోశ మనకు ప్లాస్టిక్ మీదనే వస్తుంది. ఒక స్టీల్ ప్లేట్ ఉంటుంది, ఆ ప్లేట్ మీద కవరు, కవరు మీద ఇప్పుడు మనం తినే ఈ టిఫిన్ ఇడ్లీ, దోశ, పూరి, దాంట్లోనే మనకు చట్నీ వేసి ఇస్తున్నారు. లేదు అంటే అక్కడ తినే వాళ్ళ కోసము ప్లాస్టిక్ ప్లేట్లు వాడుతున్నారు. ప్లాస్టిక్ ప్లేట్లో ఏముంటుందండి, పైన ప్లాస్టికే ఉంటుంది. అందరికీ తెలుసు అండి, మనందరికీ తెలుసు. సో నేనైతే పెద్ద పెద్ద చదువులు చదువుకోలేదండి, ఏదో ఒక డిగ్రీ చదువుకొని ఉద్యోగం డిఎంఎల్టీ చేసి మెడికల్ ఫీల్డ్లో ఉన్నా. నాకు పెద్ద పెద్దగా తెలియదు. నేను నా కుటుంబం గురించి ఎట్లా ఆలోచిస్తున్నానో మీరు కూడా ఆలోచించండి అని చెప్తున్నా. సో అది ఇప్పుడు వేడి వేడి ఇడ్లీ వేసిండ్రండి, ప్లాస్టిక్ మీద వేడి వేడి వేసినప్పుడు అది మెల్ట్ అవుతుంది. మెల్ట్ అయ్యి ఇప్పుడు ఆ ఇడ్లీకి అతుక్కుంటుంది కదా, ఆ ఇడ్లీ మనం తింటున్నాం కదండి, ఎక్కడికి వెళ్తుందంటే లోపలికి వెళ్తుంది.
సరే, వేడి వేడి దోశ వేడి వేడి చేసినప్పుడు మనకి ఎట్లాగో మెల్ట్ అవుతుందండి ప్లాస్టిక్ అనేది. మీరు నేను చెప్పేది కాదు అనుకుంటే మన దగ్గర ప్లాస్టిక్ రోజు మన కిచెన్లో బోలెడు ఉన్నాయండి, మనం తెచ్చుకునేవి. అది అన్ని సామాను ప్లాస్టిక్ తెచ్చుకుంటాం కదా. జస్ట్ కొంచెము స్టవ్కి దగ్గరలో పెట్టండి, కొంచెం దగ్గరలో పెట్టండి, ఎట్లా మెల్ట్ అది ఎట్లా అయిపోతుంది దగ్గరికి. అట్లనే ప్లాస్టిక్ కరిగిపోతుందండి, వేడికి కరిగిపోతుంది, అందరికీ తెలుసు అది సింపుల్గా. ఇంకా వేడి వేడి చాయ్ అండి, పార్సిల్ తెచ్చుకుంటారు ఆఫీస్లో ఉండేటోళ్ళు. సో అంటే ఫ్లాస్క్ అన్ని చోట్ల అందుబాటులో లేకపోవచ్చు, అప్పుడు ప్లాస్టిక్ కవర్లో వేడి వేడి చాయ్ పోసుకొని తెచ్చుకొని ప్లాస్టిక్ గ్లాసులనే తాగుతున్నారు. మరి వేడికి అది కూడా మెల్ట్ అయిపోతుంది కదా ప్లాస్టిక్. ఆ ప్లాస్టిక్ని మనం డైరెక్ట్గా డబ్బులు పెట్టి కొనుక్కొని తెచ్చుకొని కడుపులోకి పంపిస్తున్నాము. ఆఫీస్ నుండి ఇంటికి వస్తున్నామండి, ఆఫీస్ నుండి ఇంటికి వస్తున్నాము, కూర ఇంట్లో ఉందో లేదో, సరిపోతుందో లేదో అని నాలాంటి ఒక వర్కింగ్ ఉమెన్ ఇంట్లో కూర సరిపోతుందో లేదో అని రోడ్ సైడ్ ఉండే టిఫిన్ సెంటర్స్ కావచ్చు, రోడ్ సైడ్ ఉండే కర్రీ పాయింట్స్ కావచ్చు, లేదు అంటే కర్రీ పాయింట్స్ చాలా వెలిసినాయి, ఏదో ఒక కూర తెచ్చుకుంటాము. దాన్ని దేంట్లో వేసిస్తున్నారండి? చిన్న కవర్స్. ఆ కవర్స్ ఎంత ఉంటాయండి? యాక్చువల్గా కవర్ వాడినప్పుడు 20 మైక్రాన్స్ పైనే ఉండాలని గవర్నమెంట్ చెప్పినా కూడా ఎవ్వరు కూడా పాటించరు. కనీసం ఇట్లాంటి వేడి వేడి వేసి ఇచ్చినప్పుడు ఇట్లాంటి లేదు, అట్లాంటిది అసలే వాడు ఆ సన్న పాలిథిన్ కవర్లో వేడి వేడి కూరేసి మనకి ముడిగట్టిస్తాడు. తీసుకొచ్చుకొని మనం తింటున్నాం. పోయిందా ప్లాస్టిక్ లోపలికి? టిఫిన్స్ వల్ల ప్లాస్టిక్ పోయిందా? టీ వల్ల ప్లాస్టిక్ పోయిందా? ఇంకేముందండి? అంటే మనం డబ్బులు ఇచ్చి ప్లాస్టిక్ను కడుపులో పంపిస్తున్నామా అనిపించిందండి. సో ఇది ఎన్నో మనం ప్రతిరోజు ఇదంతా జరిగేదే. రోడ్ సైడ్ టిఫిన్స్ చేయని వాళ్ళు ఎవరండి? ఏదో ఒక సందర్భంలో టిఫిన్స్ లేదు అంటే స్నాక్స్ ఏదో ఒకటి తింటూనే ఉంటారు. టీ కొట్టులు, టిఫిన్ సెంటర్లు ఉట్టిగా అయితే వెలవలేదుగా, తింటున్నాం కాబట్టి వెలిసినాయి. ఎన్నో సంవత్సరాల నుండి మనం అందరం తింటున్నామండి. మరి ఇంత బాగా నీతులు చెప్తున్నారు, మీరు తినరా అని నన్ను అడుగుతుండొచ్చండి. నేను టిఫిన్ సెంటర్కి వెళ్తే నేను కూడా తింటానండి, ఎందుకంటే నేను మనిషినే కదా. ఒక్కోసారి నేను కూడా టిఫిన్ చేయను, డ్యూటీకి వెళ్తాను, పక్కనే టిఫిన్ సెంటర్ ఉంది, నేను టిఫిన్ తింటాను. కానీ నేను టిఫిన్ తిన్నప్పుడు వాళ్ళు స్టీల్ ప్లేట్లో వాళ్ళు వేసిస్తారండి మనకి. పేపర్ ఎట్లాగూ ప్యాకింగ్కైనా న్యూస్ పేపర్ వేసి దాని మీద ప్లాస్టిక్ వేస్తారు. అక్కడ స్టీల్ ప్లేట్ మనకి అక్కడ తినే వాళ్ళకి ఇచ్చిన స్టీల్ ప్లేట్ మీద మనకి మంచి పాలిథిన్ కవర్ వేసి దాని మీద పెట్టిస్తున్నారు. నేనైతే ఆ పాలిథిన్ కవర్ అక్కడ దగ్గర ఉండి చెప్తాను, కవర్ వేయకండి, కవర్ వేయకండి అని. సో ఎప్పుడు అట్లే చెప్తాను. నిన్న కూడా అదే జరిగింది. మా పక్కనే అంటే 2-3 షటర్లు అవతల ఉంది, అక్కడ ఉంది. ఇడ్లీ కోసం పోయినా ఆమె చెప్పిన కవర్ వేయొద్దు అని, అయినా కూడా కవర్ వేస్తుంది. నేను చెప్తున్నా కదా కవర్ వేయకండి అన్న. కవర్ వేయకండి అంటే అక్కడ స్టీల్ ప్లేట్ ఉంది అన్నట్టు ఆ ప్లేటు ఆమె అంటే ఆ తీయడానికి కూడా బద్దకిస్తుందండి.
నిజం చెప్తున్నా. అక్కడ ఉన్న స్టీల్ ప్లేట్ను తీసి కడిగి ఆ టిఫిన్ పెట్టడానికి కూడా బద్దకిస్తుంది. నేను చెప్పినా, నువ్వు కడుక్కోలేకపోతే నేను కడగలనమ్మా అనగానే వెంటనే ప్లేట్ తీసి కడిగి నాకు దాంట్లో రెండు ఇడ్లీలు చట్నీ వేసి ఇచ్చింది. సాంబార్ కావాలనా అని అడిగింది. ఆ సాంబార్ దేంట్లో వేస్తున్నారంటే ప్లాస్టిక్ది ఇంత ఉందండి, ప్లాస్టిక్ బౌల్స్ ఉంటాయి కదా, దాంట్లోనే వేడి వేడి సాంబార్ పోస్తారు. ఇక ప్యాకింగ్ చేయాల్సి వచ్చినప్పుడు కూడా వేడి వేడి సాంబార్నే వాళ్ళు తెలుసు కదండి కవర్లలో కడతారు. పూరికి కూడా వేడి వేడి కూరనే మనకు ప్లాస్టిక్ కవర్లలో మంచి కట్టి పక్కన పెట్టుకుంటారు బిజీగా ఉన్నప్పుడు ఇవ్వడానికి. ఇవన్నీ మనం కొనుక్కొని మన కడుపులో వేస్తున్నామండి. ఇవన్నీ వెళ్ళి ఎక్కడ పోతుందండి? మన ఇంటెస్టైన్లోనే ఉంటాయి. సో ఇవన్నీ కూడా మనకు క్యాన్సర్కు కారకాలండి. అంటే వేడి వేడిది మనము మెల్ట్ అయింది తీసుకున్నాం అనుకో, మన బాడీ గ్రహిస్తుందండి దాన్ని. మెల్ట్ అయినా నేను చెప్పేదండి, నాకు ఉన్న అవగాహన మీకు పంచుతున్నా అండి. నేను పెద్దది కాను, నేను పెద్ద డాక్టర్ని కాదు, సైంటిస్ట్ని కాను, ఒక నేను మామూలు గృహిణి. ఓకే, మెడికల్ ఫీల్డ్లో ఏదో జాబ్ చేస్తున్నా. కాకపోతే నాలెడ్జ్ అనేది కొద్దిగా ఉంటుంది. దానికి తోడు ఇంకా కొంచెం నేను ఏదైనా తెలియదు అంటే దాన్ని తెలుసుకుంటాను. సో అలాగే తెలుసుకొని చేస్తున్న వీడియో అండి. ఏదైతే వేడివేడిగా మనం తీసుకుంటామో, వేడివేడిది ప్లాస్టిక్ తగులుతుందో అది మెల్ట్ అయిపోతుంది. మెల్ట్ అయిపోయినప్పుడు మన కడుపులోకి వెళ్ళిపోయిందండి, టీ ద్వారా వెళ్ళిపోతుంది. అలాగే ఇప్పుడు వేడి వేడి కూర, వేడి వేడి కూరలు ఉంటాయి కదా, కూరలు మనం క్యారీ బ్యాగ్లో, దాంతోపాటు ఇలా చాలా రకాలుగా వేడి వేడి ప్లాస్టిక్ దేనికైతే మనం ఫుడ్కి తగిలిందో అదన్నీ మెల్ట్ అయ్యి మన లోపలికే వెళ్ళిపోతున్నాయి, మన ఇంటెస్టైన్లో ఉంటుంది. సో అలాగే అతనికి క్యాన్సర్ వచ్చిందన్న కదా, అతని పొట్టలో అంటే అతని ఇంటెస్టైన్లో కూడా ప్లాస్టికే ఉంది. సో ఆ ప్లాస్టిక్ వల్లే తనకి క్యాన్సర్ వచ్చిందని తెలిసింది. ఆయన ఏమన్నాడంటే, ప్లాస్టికా, నేను టీ తప్ప నేను బయట ఏమి తినలేదండి ఎప్పుడు, ఎక్కువగా నేను ఆఫీస్లో టీయే తాగిన, ప్లాస్టిక్ దాంట్లో టీయే తాగిన అని చెప్పిండు. చూస్తున్నారు కదా, ఆయన తాగిన ఆ టీ వల్ల ఆయనకు క్యాన్సర్ వచ్చింది. అట్లా మనము ఎన్నిసార్లు, సో మనమైతే ఇంట్లో ఉండే వాళ్ళం వేరే సంగతి, మన వాళ్ళు బయటికి వెళ్ళే వాళ్ళు ఎన్నిసార్లు టీ తాగుతుంటారు, ఎన్నిసార్లు బయట టిఫిన్లు చేస్తుంటారు, ఎన్నిసార్లు బయట స్నాక్స్ తింటుంటారు. ఇంకా మనం ఆన్లైన్లో బుక్ చేసుకుంటున్నాం జొమాటో అది ఇది అని అన్నిట్లల్లా స్విగ్గీ అని, మరి అవన్నీ కూడా మనకు వేడి వేడిగా మంచి ప్లాస్టిక్ కంటైనర్లన్నీ వస్తున్నాయండి. సో నేను చేసే రిక్వెస్ట్ ఏంటి అంటే, చక్కగా ఒక క్యాప్ ఇట్లా తీసుకోండి, కవర్ తీసుకోండి అబ్బా. దీంట్లో ఒక గ్లాసు, ఒక టిఫిను, ఒక ప్లేట్ పెట్టుకోండి. ఎప్పుడు మనతోనే ఉండేటట్టు చూసుకోండి. మనకి ఎక్కడైనా టీ తాగాలనిపించినప్పుడు గ్లాస్ తీసుకోండి. లేదు మనం అర్జెంటుగా ఏదైనా కూర కొనుక్కోవాలనుకున్నప్పుడు ఆ టిఫిన్ బాక్స్లో వేయించుకొని తెచ్చుకోండి. మనం టిఫిన్ తినాల్సి వస్తే మన దగ్గర స్టీల్ ప్లేట్ ఉంటుంది, లేదంటే వాళ్ళ దగ్గర ఉన్న స్టీల్ ప్లేట్ని వాడండి, ప్లాస్టిక్ వాడొద్దని చెప్పండి. అంటే మన నుండే మార్పు రావాలండి. నేను అక్కడ ఉండే వాళ్ళకి చెప్పినా కూడా వాళ్ళకి పాపం అవగాహన లేకపోవచ్చు. గవర్నమెంట్ ప్లాస్టిక్ వాడకండి అని చెప్తున్నారు, కానీ ఈ టిఫిన్ సెంటర్స్, ఈ కర్రీ పాయింట్స్, ఈ వేడివేడిగా ఏదైతే వేసిస్తున్నారో వాళ్ళకి ఎందుకు అవగాహన కల్పించట్లేదని అంటే నాకే అనిపిస్తుందండి. ఎందుకు అవగాహన కల్పించట్లేదు? ఇప్పుడు కొన్ని అండి, నేను ఇన్ని చూసిన దగ్గర ఒకసారి నేను ఆటోలో వెళ్తున్నా అండి, పక్కన టిఫిన్ సెంటర్ బండి అండి.
టిఫిన్ సెంటర్ బండి, అక్కడ టిఫిన్స్ ఆటోలో ఉండే చూసినా అండి, వాళ్ళు పాలిథిన్ కవర్ వాడట్లేదు, అరటాకు వాడుతున్నారు. అది చూసి నాకు ఎంత సంతోషం అనిపించింది తెలుసా. అరటాకులనే చట్నీ వేసి ఫోల్డ్ చేసి ఎడ్లు పడుతుంది. సో ప్రతి ఒక్కరండి, మీకు 5 రూపాయలు ఎక్స్ట్రా తీసుకోండి, కానీ అరటాకును వాడండి. అంటే టిఫిన్ సెంటర్ వాళ్ళ కోపం వస్తుంది వచ్చి నేను ఇట్లా చెప్తే, మీకు ఈజీగా ఉంటుందని మీరు తీసుకుంటుండొచ్చండి. ఇంకొక 5 రూపీస్ ఎక్స్ట్రా పెట్టండి, పెట్టి అరటాకులు వాడండి. అరటాకులు వాడి మీరు టిఫిన్స్ అమ్మండి. సో మీకు అంటే మీరు ఇంకొకరికి హెల్ప్ చేసినట్టు అవుతారు, మీరు ఇంకా అవగాహన కల్పించినట్టు అవుతుంది. మిమ్మల్ని చూసి ఇంకా వేరే టిఫిన్ సెంటర్ వాళ్ళు కూడా యూజ్ చేస్తారు. అంటే ఒక థాట్ ఇస్తున్నా అండి, అంతే. ఇప్పుడు తిరుపతిలో అండి, తిరుపతిలో మనం అన్నం తింటామండి. అంటే మనకి ఫ్రీగా భోజనాలు పెడుతుంటారు కదా ధర్మసత్రంలో. అక్కడ మనకి బంతి భోజనం చక్కగా కూర్చున్న తర్వాత అరటాకులు వేసి వేడి వేడి అన్నం పెడతారండి. సో ఎట్లా ఉంది, అట్లనే మన పెళ్ళిళ్ళల్లో కూడా ఇంతకుముందు అట్లనే పెట్టేవాళ్ళు. కానీ ఇప్పుడు ఉందా? అంత ప్లాస్టిక్ ప్లేట్లే అండి. పేపర్ ప్లేట్స్ అంటున్న పేపర్ ప్లేట్ అంటే ఏంటి, ఇస్తారాకు అంటే ఏంటి, నాకు ఇప్పుడు అర్థమే అవుతలే. ఇస్తారాకు అంటే ఆకుతో కుట్టింది అండి. ఇంతకుముందు బంతి భోజనాలలో మన పెళ్ళిళ్ళు ఫంక్షన్లు అయినప్పుడు అప్పుడు ఆకులను కుట్టినవే వాడేవాళ్ళు. బంతి సిస్టమ్ మంచిగా కూర్చున్న తర్వాత దాంట్లో వడ్డించేవాళ్ళు. ఇప్పుడు పేపర్ ప్లేట్స్ ప్లాస్టిక్ పట్టుకొని మనం తింటున్నాం. ఆ ఫంక్షన్లలో కూడా ప్లాస్టికే తింటున్నాం వేడి వేడిగా. ఈ చల్లని పదార్థాలు ఏందో కానీ వేడి వేడిగా మెల్ట్ అయిపోయి మన శరీరాలకి పోతాయి కదా, మన ఇంటెస్టైన్లో ఉండిపోతాయి కదా, మరి క్యాన్సర్ వస్తుంది కదండి. మనం క్యాన్సర్ని ఎందుకండి కొని తెచ్చుకోవడం? ఇప్పుడు ఆరోగ్యంగా ఉండాలంటే డబ్బులు పెట్టి 1000 రూపాయలు పెట్టి డాక్టర్ దగ్గరికి వస్తుంటారు కదా అందరూ. మరి ఇలా ఎందుకు మనం ప్రయత్నించకూడదు? సో మన నుండి కొంచెం మనం మార్పు రావాలండి. ప్రతి ఒక్క టిఫిన్ సెంటర్ వాళ్ళకి నా రిక్వెస్ట్కి అయితే చెప్తున్నా అండి. ఈ వీడియో మీరు చూస్తున్నారో చూస్తలేరో నాకు తెలియదు. చూసిన వాళ్ళు మీకు ఎవరైనా టిఫిన్ సెంటర్స్ వాళ్ళు తెలిసిన వాళ్ళు ఉంటే తప్పకుండా వీడియోని షేర్ చేయండి. అరటాకులను వాడడానికి ప్రయత్నించండి. ఇప్పుడు చక్కగా ఇస్తారాకులు అండి, మనం ఇస్తారాకులను వాడితే మంచిగా ఊర్లో వాళ్ళకి కూడా మనము పని కల్పించినట్టు అవుతుంది, వాళ్ళకు కూడా సంపాదన కలుగుతుంది. అడవుల నుంచి మంచి ఆకులు తెచ్చి కుట్టి చక్కగా చేసి వాళ్ళు అమ్ముతారండి. ఇవన్నీ పెద్ద పెద్ద మాటలు చెప్తే ఎవ్వరికి కూడా నచ్చదండి. సో ఈ వీడియో మీకు నచ్చితే, కొంచెమన్నా మీకు హెల్ప్ అయింది, వేరే వాళ్ళకి హెల్ప్ అవుతుంది అనుకుంటే లైక్ చేయండి. తప్పకుండా మీకు తెలిసిన వాళ్ళకన్నా షేర్ చేయండి. కానీ మన ఇంట్లో వాళ్ళు ఎప్పుడో ఒకసారి తింటూనే ఉంటారు. సో వాళ్ళు మంచి పెట్టిరు అనుకోండి, ఏంటి అరటాకులు పెట్టిరు అనుకోండి, ఎంత బాగుంటుంది. ఏదైనా ఆకు పెట్టిరు అనుకుందాం, ఎంత బాగుంటుంది. ఆకులు కూడా తెచ్చుకోవచ్చు కదా. ఇప్పుడు విలేజ్లల్లో వాళ్ళు ఇస్తారు ఆకులు, ఎంత కుడతారు ఆకులతోనే కదా. అదే ఆకులలో మనకు పెట్టించారు అనుకోండి, ఎంత బాగుంటుంది. ఆరోగ్యానికి ఆరోగ్యం, టేస్ట్కి టేస్ట్ ఉంటుంది. తప్పకుండా అందరికి ఉపయోగపడుతుందని, ప్రతి ఒక్కరు ఇట్లా మార్పు చెందితే ఎంత సంతోషం కలుగుతుందో.